హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి కిడ్స్ వేర్ ఫ్రాక్స్ అండి. ఫంక్షన్ వేర్ ఉన్నాయి, చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఎక్సలెంట్ మోడల్ తో మంచి మంచి కలర్ కాంబినేషన్ తో సూపర్ సూపర్ డిజైన్స్ ఉన్నాయి, చూసేయండి. ఈ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ కి dark maroon red colour combination తో చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది, కంఫర్ట్ ఉంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి మగ్గం వర్క్ వచ్చింది. బుట్ట హ్యాండ్స్, చక్కగా టజల్స్, కింద వచ్చేసి కంచి బార్డర్, బ్యాక్ సైడ్ కూడా ఇలానే ఉంటుంది. మామూలుగా ఎప్పుడు ఫ్రాక్స్ కి అయితే మనకి ఎప్పుడు చున్నీలు రావండి, ఈసారి చున్నీలు కూడా వచ్చినాయి. చున్నీ, హిప్ బెల్ట్. దీనిలో సైజులు వచ్చేసి 24 నుంచి 34 వరకు కూడా సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఏం చేస్తాను వస్తాయి? 24 నుంచి 34 కూడా సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1350 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి అనేది షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. 70 రూపీస్ షిప్పింగ్ అనేది 70 రూపీస్ ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ఇది వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ పట్టులో అండి. మొత్తం కూడా కాపర్ వీవింగ్ జెరీ పైన మెజెంటా పింక్ కలర్ కాంబినేషన్ తో ఎక్సలెంట్ ఉంది. పైన మగ్గం వర్క్ వచ్చేసింది చక్కగా, మిడిల్లో కూడా వచ్చింది, ఇక్కడ హిప్ బెల్ట్ దగ్గర కూడా వచ్చింది. బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి, చక్కగా కంచి బోర్డర్. చూడండి నిదానంగా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దీని ప్రైస్ ఎంత, దీని ప్రైస్ ఎంత అని మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మీరు తీసుకోవాలి అని ఫిక్స్ అయిన తర్వాత ఒక్కసారికి రెండు సార్లు క్లారిటీగా చూడండి. మామూలుగా చూసినప్పుడు అయితే ఫ్లోలో ఫాస్ట్ గా చూసేసినా ఓకే, మీరు తీసుకుందామని ఫిక్స్ అయినాక ఒకసారి క్లారిటీగా చూడండి. సైజులు కూడా దాంట్లో చెప్తాను, ప్రైస్ కూడా చెప్తాను. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. దీనిలో సైజులు వచ్చేసి 24 నుంచి 34 వరకు సైజులు అవైలబుల్ ఉన్నాయి.
అక్కడ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1250 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా 70 రూపీస్ అండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మంచి లైట్ గోల్డ్ కలర్ కి డార్క్ పింక్ కలర్ అండి. మెజంతా పింక్ అంటాం కదా, మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ లో. ఇప్పుడు చూపించేవన్నీ మనం కస్టమైజెడ్ టైప్ లో ఉంటాయి. చాలా క్లాసీగా, యూనిక్ గా ఉంటాయి. పెళ్లిళ్ళకి, ఫంక్షన్లకి గ్రాండ్ గా ఉంటాయండి. పిల్లలందరికీ కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంటుంది. ఏది కూడా హిచ్చింగ్ వచ్చేలాగా ఉండదు. మేము చూపించే ప్రతి ప్రోడక్ట్ కి కూడా, నేను ఎందాక చూపించలేదు, దీనికైతే ఫాల్ కూడా ఇచ్చారు. లైనింగ్ వస్తుంది, మళ్ళీ లోపల కాటన్ లైనింగ్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి. పైన వచ్చేసి మనకి మగ్గం వర్క్ వచ్చింది, బుట్టా హ్యాండ్స్ వచ్చినాయి. వితౌట్ బోర్డర్ అయినా కూడా చాలా గ్రాండ్ గా ఉంది, ఎలిగెంట్ గా ఉంటది. మనం పెళ్లిళ్ళలో వేస్తే చాలా క్లాసీగా ఉంటాయండి. ఫంక్షన్ లో మన పాపే హైలైట్ అవ్వాలి, అలా ఉంటాయి ఫ్రాక్స్ అయితే మాత్రం. దీనిలో సైజులు వచ్చేసి 24 నుంచి 34 వరకు సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1290 ఉంది. సింగిల్ పీస్ అనేది షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్ కి మాత్రమే ఫోన్ పే మాత్రమే ఉంది. ఈ నెంబర్ కి మాత్రమే ఫోన్ పే చేయండి. మీకు కావాల్సిన ఫస్ట్ మీరు కావాల్సింది స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ లో పెట్టండి. 9398345857 నెంబర్ కి వాట్సాప్ లో పెట్టి మీకు కావాల్సిన సైజ్ అవైలబుల్ గా ఉందా లేదా కనుక్కున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి పైన వచ్చేసి మిల్క్ వైట్ కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది అమెరికన్ క్రేప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కంఫర్ట్ గా స్మూత్ గా ఉంటది. ఫ్యాబ్రిక్ అంతా కూడా షైనింగ్ ఉంటది. ఇండో వెస్టర్న్ అన్నమాట. చూడొచ్చు పిల్లలు ఎంత ముద్దుగా ఎంత క్యూట్ గా ఉంటారో ఈ ఫ్రాక్స్ లో. ఇవన్నీ కూడా న్యూ మోడల్స్ అండి, new patterns. 3/4 hands వచ్చినాయి, బెల్ట్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. దీనిలో సైజులు వచ్చేసి 22 నుంచి 30, సారీ 24 నుంచి 34 వరకు సైజులు అవైలబుల్ ఉన్నాయి. మీకు అవుట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 800 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి. కింద వచ్చేసి మనకి milk white, green multi colour లో వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా ఇది కూడా సేమ్ మంచి బర్త్డే ఫ్రాక్స్ కి, ఫంక్షన్ వేర్ కి ఫ్రాక్స్ అండి ఇవన్నీ కూడా, ఇప్పుడు చూపించేటివన్నీ కూడా. ఇది కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషన్ తో ఎంత క్లాసీగా ఉందో. ఎప్పుడు రెగ్యులర్ కలర్స్ వాడేసి మనకి బోర్ కొట్టేసి ఉంటుంది. అందుకే కొత్త కలర్ కాంబినేషన్ తో కొత్తగా డిఫరెంట్ గా తీసుకొచ్చాను ఈసారి అన్ని కూడా. కింద వచ్చేసి multi colour, light multi colour దీంతో ఫ్లోరల్ డిజైన్ అంతా వచ్చింది. పైన వచ్చేసి లైట్ సీ గ్రీన్. చాలా అంటే చాలా బాగుంది. బర్త్డేస్ కానీ ఫంక్షన్లకు కానీ చాలా అంటే చాలా బాగుంటదండి. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇది వచ్చే ఫ్యాబ్రిక్ వచ్చేసి అమెరికన్ సాటిన్ ఫ్యాబ్రిక్. చాలా స్మూత్ ఉంటది, కంఫర్ట్ ఉంటది. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ కూడా ఇట్లా కట్ వర్క్ అనేది వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. దీనిలో కూడా సైజులు అంతేనండి, 24 నుంచి 34 వరకు సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 1150 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి 70 రూపీస్ అనేది అడిషనల్ గా ఉంటుందండి షిప్పింగ్. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఏ సైజ్, ఏ డిజైన్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసుకొని 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన సైజ్ అవైలబుల్ గా ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత, నేను ఓకే అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మీ ఇంటికి వచ్చే వరకు పూర్తి బాధ్యత నేను వహిస్తాను. ఎటువంటి డౌట్ మీకు అవసరం లేదు. ఫ్యాబ్రిక్ కానీ, క్లాత్లు కానీ, కలర్ కానీ పక్కా గ్యారంటీ ఉంటుంది. 100% మీరు పే చేసిన ప్రతి ఒక్క రూపాయికి మీకు అన్ని కూడా ఖచ్చితంగా మీ ఇంటికి రావడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్ లేకుండా కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.